నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో 2024 క్యాలెండర్ను ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాలకమండలి చైర్మన్ జరిపిటి గోపాలకృష్ణ, ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డిలు పాల్గొన్నారు.
మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే ఖాద్రీపురనివాసాయ ఖాద్రీ లక్ష్మీ నారసింహాయ మంగళం. ఎన్నో మంచి పనులతో, మంచి కార్యాలతో ఆ యొక్క 2023 సంవత్సరాన్ని పూర్తి చేసుకోబోతున్నాము. 2024 ఇంకా అత్యున్నత ఉత్సాహంతో మంచి మంచి కార్యక్రమాలతో ఆ యొక్క శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో మనందరూ జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు సిద్ధారెడ్డి సార్ వారు స్వయంగా వచ్చి అందరూ కూడా ఖాద్రీ క్షేత్రంలో ఉండేటువంటి ఆ యొక్క ప్రజలు మరియు స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా 2024 అత్యంత శుభప్రదంగా దిగ్విజయంగా జరగాలని ఆ యొక్క శుభ సంకల్పంతో స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఈ రోజున నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క శుభదినంలో అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఆ యొక్క క్యాలెండర్ని ఇంట్లో ఉంచుకుని ఆ యొక్క శాస్త్రబద్ధంగా చెప్పినటువంటి పంచాంగం ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుని ఆ ఏ రోజు ఏం చేయాలా, ఏం మనము ఎటువంటి కార్యాలు నిర్వర్తించాలి, ఎటువంటి పండగలు చేసుకోవాలి అని సదుద్దేశంతో అందరూ కూడా లోకక్షేమార్థం ఆ యొక్క క్యాలెండర్ అనుసరించి ఆ యొక్క హైందవ ధర్మాన్ని, ధార్మిక సంస్కృతిని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ప్రియతమ ఎమ్మెల్యే గారు మన సిద్ధారెడ్డి సార్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, ఆలయ అధికారులు, మా యొక్క కమిటీ పాలక సభ్యులు, భక్తులు, అర్చకులు, సిబ్బంది అందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వామివారి ఆశీర్వాదాలు వారికి సదా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
రాబోయే నూతన సంవత్సర క్యాలెండర్ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రంలో ఈరోజు పాలక మండలి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. మరి రాబోయే నూతన సంవత్సరంలో కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ దేవుని కృపతో మంచి వర్షాలు పండి రైతాంగమంతా కూడా గడిచిన 5 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నారో అదేవిధంగా రాబోయే సంవత్సరంలో కూడా మంచి వర్షాలతో, పాడి పంటలతో ఈ ప్రాంతమంతా కూడా సమృద్ధిగా ఉండాలని, శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి కృప అందరిపైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెడ్డి గారు.